ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తానో దేవీ రుహవా శర్మ యచ్చతు ఆత్మాహర్షమంతరభూః ధ్రువద్రష్టా విజాజలిః రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్తః ముహూర్తో అస్తు.
మేడం గారు.
ఏతత్ సమయే ద్రవిణమాయజంతామి ఆశీరస్తు దేవహూతిః దైవ్యాహోతారావనిషంత పూర్వే
పర్యాప్యానందరాయాయ సర్వస్తోమోదరాత్రముత్రమహద్భవతి సర్వ.
Thank you sir, thank you so much.
మంధినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యధిమినాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్దివ్యజ్యోతిర్నమోऽस्तु ते.
దీప్యస్వజాతవేదో
భగ్నందరే సంభవ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా.
దీపం త్రైలోక్యతిమిరాపహం.
భవంతే రాజా
ఫలసిద్ధిరస్తు.
మేము అందజేయడానికి రెడీగా ఉన్నాం. Just I want all of your support. Thank you.
Bank of Maharashtra వారు నూతన బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ శ్రీపాద వల్లభ స్వామి టెంపుల్, సరే దత్తాత్రేయ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్, అట్లాగే కుంతిమాధవ స్వామి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్ పిఠాపురంలో చాలా ఫేమస్ పురోహితుడు అమ్మవారి దేవాలయం. మరి మహారాష్ట్ర భక్తులు ఎక్కువగా సందర్శించి ఇక్కడ పూజలు అవి చేసే మన శ్రీపాద వల్లభ దేవస్థానానికి కూడా వస్తారు ఎక్కువ భక్తులు. మరి ఈ బ్రాంచ్ బ్యాంక్ కూడా వీళ్ళ మూలాలు కూడా మహారాష్ట్ర నుంచే ఉంటాయి కాబట్టి ఆ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడం చాలా శుభపరిమాణం. దానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మేము కూడా వారికి సపోర్ట్ చేస్తున్నాం. అంటే ఇంతకుముందు కూడా ఇంచుమించు ఒక 20 ఇయర్స్ నుంచి ఎండోమెంట్స్తో ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కాకినాడ బ్రాంచ్కి అనుబంధం ఉంది. చాలామంది మేనేజర్లు కూడా వాళ్ళ యొక్క సర్వీస్ని మేము వినియోగించుకోవడం జరిగింది. చాలా దేవాలయాల యొక్క ఎఫ్డిఆర్స్ కానీ ఎస్బీఐ అకౌంట్స్ కానీ వీరి బ్యాంకులో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రాంచ్లో కూడా శ్రీపాద వల్లభ దాంట్లో మా ఈఓ గారు సౌజన్య మేడం కూడా డైలీ ఎస్బీఐ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే కుక్కుటేశ్వరం పిఠాపురంలో కూడా అది కూడా ఓపెన్ చేస్తాం. మరి ఈ మూల నిధులు అనేవి ఎఫ్డిఆర్స్ అనేవి ఉంటాయి. అవి ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చే బ్యాంకుల్లో వేయమని మాకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్ అధికారుల దగ్గర నుంచి. మరి దాని ప్రకారం అన్ని బ్రాంచుల్లోనూ కూడా ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కనుక వీళ్ళు కూడా ఇంక్రీజ్ అయితే We will deposited all FDRs in Bank of Maharashtra. ఎందుకంటే ఈ ఊళ్ళోనే మనం బ్రాంచ్ పెట్టుకుని ఆ దేవాలయానికి సంబంధించిన ఎఫ్డిఆర్ కూడా అక్కడ దగ్గరలో ఉన్న బ్యాంకులో వేయాలన్నది ఒక ఆలోచన. అయితే మరి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తేడా ఉన్నప్పుడు ఎక్కువ ఆదాయం వచ్చే దాంట్లోనే వేయమని మాకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఉండటం వల్ల దానికి ఇప్పుడే మాట్లాడాను నేను. వారు కూడా ఇంక్రీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తా అన్నారు. చేస్తే తప్పనిసరిగా వారికి కూడా ఎఫ్డిఆర్లు డిపాజిట్ చేయడం జరుగుతుంది. Thank you.
Okay sir.
నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 48వ శాఖ పిఠాపురంలో ఓపెన్ చేయడం. అండ్ 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం పిఠాపురం బ్రాంచ్ ఓపెన్ చేయాలని. బట్ ఈరోజు ఆ కల నెరవేరింది. రమేష్ బాబు గారు, డిప్యూటీ కమిషనర్ గారు, ఈరోజు ఆయన స్వహస్తాలతో బ్రాంచ్ ఓపెన్ చేశాము. అండ్ పిఠాపురం గ్రామ ప్రజలకు అన్ని సేవలను ముందుగా ఇవ్వడానికి మేము ముందున్నాము. ఈరోజు ఆ అవకాశం ఇంకా చేరువగా అయిపోయింది. ఇక్కడ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అన్ని బ్యాంకులాగానే గృహ రుణాలు, వాహన రుణాలు, బంగారం పైన రుణాలు and different type of saving accounts, current accounts, privilege accounts అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా స్పెషలైజ్డ్ స్కీమ్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. టైలర్ మేడ్ ప్రొడక్ట్స్ అంటే ఎలా అయితే మనకు అనుగుణంగా ఇవ్వడానికి అవకాశం ఉండే ప్రొడక్ట్స్ మనం అవైలబుల్ చేస్తున్నాము. కేస్ టు కేస్ బేసిస్లో అన్నీ కూడా అన్ని అవకాశాలు మనం ఇవ్వడానికి ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నా కానీ మనం 8.4తోని మనం రుణాలు ఇస్తున్నాము. అత్యధిక తక్కువగా 8.35తోని గృహ రుణాలు ఇస్తున్నాము. 8.7తోని వాహన రుణాలు ఇస్తున్నాము. మీరు చూసే ఉంటారు, 8.65తోని మనము బంగారం పైన రుణాలు ఇస్తున్నాము. ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు మనము బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీకు సహకారం కావాలి. అండ్ మీరు ఈ సేవలన్నీ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ జై గురుదేవ్.
Good name sir?
Vaidyanarayana.
Thank you very much అండి, సపోర్ట్ చేయడం. ఓకే.